Audio Jungle.
ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ చందమామ, పైన మఠము గట్టి చందమామ, కింద ఇల్లు గట్టి చందమామ, మఠములో ఉన్న చందమామ మాయదారి శివుడు చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, గౌరీ గద్దెల మీద చందమామ జంగమయ్య ఉన్నాడ చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, ఐదేసి పూలేసి చందమామ ఐదు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, ఏడేసి పూలేసి చందమామ ఏడు జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, ఎనిమిదేసి పూలేసి చందమామ ఎనిమిది జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, తొమ్మిదేసి పూలేసి చందమామ తొమ్మిది జాములాయ చందమామ, శివపూజ వేలాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ, తంగేడు వనమునకు చందమామ తాళ్ళు కట్టబోయే చందమామ, గుమ్మడి వనమునకు చందమామ గూళ్ళు గట్టబోయే చందమామ, రుద్రాక్ష వనమునకు చందమామ నిద్ర జయ్యబాయ చందమామ. Thank you.